హాయ్ పిల్లలు, ఈరోజు మన కథ సింహం మరియు దోమ. ఒక పెద్ద అడవిలో ఒక బలమైన సింహముండేది. అది అడవికి రాజు అని చాలా గర్వపడుతూ ఇతర జంతువుల పట్ల దురుసుగా ఉండేది. అడవిలో జంతువులన్నీ కలిసి ఆ సింహానికి బుద్ధి చెప్పాలని అనుకుని ఒక దోమను ఎన్నుకున్నాయి. సరే అని ఆ దోమ ఒకరోజు సింహం నిద్రపోతూ ఉండగా చెవి దగ్గర గుయ్ గుయ్ అని శబ్దం చేయడం మొదలెట్టింది. దోమ సింహానికి ముక్కకు దగ్గర, చెవి దగ్గర బాగా కొట్టేసింది. ఎలాగైనా దోమని కొట్టాలి అని సింహం పంజా విదిలించింది. దోమ తప్పించుకోవటంతో ఆ దెబ్బ సింహం ముఖానికి తగిలింది. సింహం తన తప్పును తెలుసుకుని బుద్ధిగా మారింది. నీతి: ఎవరినీ తక్కువగా చూడకూడదు. చిన్నవారు కూడా చాలా బలవంతులు కావచ్చు.